నమస్కారం అండి. ఈ apple Pilla Neevevaro నీవెవరో నీవెవరో, ఐస్ క్రీమ్ సెలియా నీవెవరో నీవెవరో, కళ్ళల్లో నా మెదిలే కలవే నీవా. apple Pilla Neevevaro, ఐస్ క్రీమ్ సెలియా నీవెవరో, కళ్ళల్లో నా మెదిలే కలవే నీవా. పుత్తడి పువ్వా నీవెవరో, పచ్చని శిలక నీవెవరో, మోహములో నన్ను ముంచిని మగువ రావా, నవ్వుతూ మత్తు జల్లి దూరమైపోవద్దే, ప్రియా నీ వెంట వస్తే ఎవరు నువ్వనవద్దే, ఏదో ఒకనాడు సఖియా నీ ప్రేమే దొరుకునని ఇలాగే వేచి ఉంటా నన్ను కాపొద్దే. apple Pilla Neevevaro, ఐస్ క్రీమ్ సెలియా నీవెవరో, కళ్ళల్లో నా మెదిలే కలవే నీవా. మనసును తెరిసి కన్నులు మూసి కలగన్నాను కనబడలా, మౌనంగా నా గుండెను గిల్ల అయ్యో అయ్యో ఎందుకిలా, నన్నే తాకి అల్లరి పెట్టిన సిరుగాలెక్కడ దాగినదే, తుంటరి బయటకు ముద్దులు పెట్టి నాలో విరహం రేపినదే. అందాలు రే శిలకమ్మ ధ్యాసలలో నిన్ను తడిపైనా, ఆకాశంలో దాగున్నా ఎన్నడు నిన్ను విడనమ్మ, నిన్ను చేరకపోతే జీవితమంతా వ్యర్థం అయిపోదా. నవ్వుతూ మత్తు జల్లి దూరమైపోవద్దే, ప్రియా నీ వెంట వస్తే ఎవరు నువ్వనవద్దే, ఏదో ఒకనాడు సఖియా నీ ప్రేమే దొరుకునని ఇలాగే వేచి ఉంటా నన్ను కాపొద్దే. apple Pilla Neevevaro, ఐస్ క్రీమ్ సెలియా నీవెవరో, కళ్ళల్లో నా మెదిలే కలవే నీవా. పిల్ల నీకై పరుగులు పెడితే లవ్ you love you అంటావా, పాపం అయ్యో పిచ్చోడంటూ పక్కకు తిరిగి నవ్వుతావా. ఊహల తలుపులు నువ్వు తెరిసేస్తే ఊపిరి నేనై వచ్చేనా, ముచ్చటగా నువ్వు ఓకే అంటే ఒళ్ళో డేరా వేసేనా. ఎస్ నువ్వు చెప్పేస్తే పాదం మీదే పడిపోనా, లేదు కాదు అన్నావో సెలియా బ్రతుకుట నా తరమ, నేను ఇంకొకసారి మళ్ళీ పుడితే నిన్నే ప్రేమిస్తా.
నవ్వుతూ మత్తు జల్లి దూరమైపోవద్దే, ప్రియా నీ వెంట వస్తే ఎవరు నువ్వనవద్దే, ఏదో ఒకనాడు సఖియా నీ ప్రేమే దొరుకునని ఇలాగే వేచి ఉంటా నన్ను కాపొద్దే. apple Pilla Neevevaro, ఐస్ క్రీమ్ సెలియా నీవెవరో, కళ్ళల్లో నా మెదిలే కలవే నీవా, పుత్తడి పువ్వా నీవెవరో, పచ్చని సిలక నీవెవరో, మోహములో నన్ను ముంచిని మగువ రావా, నవ్వుతూ మత్తు జల్లి దూరమైపోవద్దే, ప్రియా నీ వెంట వస్తే ఎవరు నువ్వనవద్దే, ఏదో ఒకనాడు సఖియా. మీకు కనుక మా వీడియోస్ మా పాటలు కనుక నచ్చినట్టుగైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ కొడితే మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.